ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ నుంచి సోదరుడు డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ చీకటి చంద్రశేఖర్, అలాగే డాక్టర్ రామకృష్ణ, డాక్టర్ అభిలాష్ వాళ్ళందరూ కూడా ఏదైతే ప్రెసెంట్ చాలా తీవ్రమైనటువంటి అంశంగా మారింది. ఎందుకు తీవ్రమైనటువంటి అంశం కింద మారింది అంటే, ఒక మహిళా స్టూడెంట్ జుత్తు పట్టుకొని ఈడ్చి మరీ పోలీస్ జీప్ ఎక్కించినటువంటి అత్యంత జుగుప్సాకరమైనటువంటి వీడియో నేను చూశాను. వాళ్ళు చేసిన తప్పేంటి? విదేశాల్లో ఎంబీబీఎస్ చదువుకోవడమే వాళ్ళు చేసిన తప్ప. విదేశాల్లో ఎంబీబీఎస్ చదువుకున్న పాపానికి ఈరోజు పోలీసుల చేతిలో తన్నులు తినాలా? మరి ఇదే అంశం పైన మా నాయకుడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా is very deeply concerned about this. ఆ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్తో కూడా మాట్లాడి భరోసా ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ అలాగే రిజిస్ట్రార్ని కలిసి పరిస్థితిని వివరించి తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పి మమ్మల్ని అందరిని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా మేమంతా యూనివర్సిటీకి వచ్చి మెడికల్ కౌన్సిల్ ఏపీఎంసీ చైర్మన్ అలాగే రిజిస్ట్రార్కి వినతి పత్రం ఇచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా స్పష్టంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చినటువంటి స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయో, very clear cut guidelines, యాభై నాలుగు నెలల what I mean fifty four months of classes followed by twelve months of internship ఏ కాలేజీలో ఏ దేశంలో అయితే ఏ కాలేజీలో చదువుతున్నాడో అక్కడ కంప్లీట్ చేసిన తర్వాత ఇండియాకు వచ్చి foreign medical graduate entrance examination pass అయ్యి పాస్ అయిన తర్వాత మళ్ళీ ఇండియాలో కూడా వన్ ఇయర్ మ్యాండేటరీ ఇంటర్న్షిప్ అంటే సూపర్వైజ్డ్ మ్యాండేటరీ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయాలనేది that is the only guideline. చాలా స్పష్టంగా ఇచ్చినారు ఎఫ్ఎంజిఎల్ ట్వంటీ ట్వంటీ వన్ యాక్ట్ ప్రకారం. దాని ప్రకారమే వీళ్ళందరూ కూడా యాభై నాలుగు నెలలు చదివారు, అక్కడ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేశారు, ఎఫ్ఎంజీ ఎంట్రన్స్ క్లియర్ చేశారు, ఇక్కడికి వచ్చి మళ్ళీ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ పూర్తి చేశారు. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయమంటే రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు. మరి వీళ్ళతో పాటు చదువుకున్నటువంటి మన నైబర్హుడ్ స్టేట్స్ ఉన్నాయి, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, వీళ్ళందరూ కూడా వాళ్ళందరికీ బ్రహ్మాండంగా అక్కడ రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఏమనంటే కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ వీళ్ళు అటెండ్ అయ్యారు అని. మరి ఆంధ్రప్రదేశ్లో కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యారా, ఆఫ్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యారా అని నేను అడుగుతా ఉన్నా. భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయినారా, ఆఫ్లైన్ క్లాస్ అటెండ్ అయ్యారా అని నేను అడుగుతా ఉన్నా.
In spite of that online classes attend అయినప్పటికీ దాని కాంపెన్సేటరీ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వండి నేను వాళ్ళకంటే కాంపెన్సేటరీ ఆఫ్లైన్ క్లాసెస్ కూడా అక్కడ ఫారెన్ యూనివర్సిటీలో అటెండ్ అయ్యి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కూడా ఎండోర్స్ చేసినారు. మేము దాన్ని నమ్మము అంటారు. నమ్మమంటే కాలేజ్తో మీరు మాట్లాడండి, ఇమ్మిగ్రేషన్ సెంటర్స్తో మీరు మాట్లాడండి. నేను అడుగుతా ఉన్నా, తక్కువ చేసి మాట్లాడడం కాదు. ఈ కాంపన్సేటరీ స్టడీస్ అనేవి మన ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో చదివినటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నా. మేమందరూ కూడా అదే అడుగుతా ఉన్నాం. ఇక్కడ లేని రూల్స్ అక్కడ వాళ్ళకి పెట్టారు, ఓకే, అయినా సరే అది కూడా పెట్టినప్పటికీ మీరు రెండు సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయాలి, మూడు సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయాలి అంటే వెటరన్స్ అయిపోతారు వీళ్ళందరూ కూడా. ఇది చాలా తప్పు. ఇది పక్క రాష్ట్రాల్లో ఏం ప్రాక్టీస్ జరుగుతుందో దాన్ని మీరు తీసుకొని తక్షణమే పిల్లలకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేస్తే తద్వారా వాళ్ళు నీట్ పీజీ ఎంట్రన్స్ కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ప్రాక్టీస్ కావచ్చు, గవర్నమెంట్ సర్వీస్ కావచ్చు, ఇంకో దానికి ఇంకో దానికి వాళ్ళ భవిష్యత్తుకి అది ఉపయోగపడుతుంది. అలా కాకుండా కేవలం పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవడం కోసమని వాళ్ళు ఇబ్బంది పెట్టాలని అవగాహన లేకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్య. దీనికి కొంత కావాల్సింది సెన్సిబిలిటీ, కొంత హ్యుమానిటేరియన్ ఆలోచన ఉండాలి, హ్యూమన్ టచ్ ఉండాలి. దీన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే ఏ రకంగానే ఇబ్బంది పెట్టాలి. ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎవరైతే విదేశీ వైద్య విద్యార్థులు ఉన్నారో వాళ్ళతో మీ రిప్రజెంటేటివ్ ఎవరినో పంపించి మాట్లాడించి స్ట్రైక్ కాల్ ఆఫ్ చేయించి వాళ్ళ మీద పెట్టినటువంటి కేసుల్ని తక్షణమే ఉపసంహరించుకొని పిల్లల మీద దాడులు చేసినటువంటి పోలీస్ అధికారులు లేకపోతే ఉసిగొల్పినటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలని. పిల్లల్ని ఏడిపిస్తే ఏమొస్తుందండి? నాకు అర్థమవుతుంది. డాక్టర్ల మీద దాడులు ఏంటి మాట్లాడుకోవాలంటే మొన్న ఎప్పుడో రంగరాయ మెడికల్ కాలేజీలో రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ మీద అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే నేరుగా చెయ్యి వేసినటువంటి సందర్భం చూస్తాం. అంటే ఇవన్నీ ఇక్కడ మాట్లాడితే, పిల్లలతో మాట్లాడితే రాజకీయాల్లో అనిపిస్తాయి. ఎక్కడున్నది ఈ రాష్ట్రంలో మెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఆ గౌరవం? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి ఆ గౌరవం, ఆ గర్వం ఎక్కడుంది ఇప్పుడు? ఎందుకు ఇంతమంది పిల్లలు బయటకు వెళ్ళి చదువుతా ఉన్నారు? ఇక్కడ మెడికల్ సీట్స్ లేవు కాబట్టి. మెడికల్ సీట్స్ పెంచడానికే కదా ఇన్ని మెడికల్ కాలేజెస్ ఇచ్చాం మనం. పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ అధినేత, ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఇవ్వలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఐదు కాలేజీలు మేము ఓపెన్ చేసాం. ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మరొక ఐదు కాలేజీలు గ్రౌండ్ అవ్వాల్సి ఉంది. పులివెందులకు సీట్లు ఇస్తాం, మీరు ఎన్ఓసి ఇవ్వండి అంటే మాకు మెడికల్ సీట్లు వద్దన్నటువంటి ప్రభుత్వం ఇది. మరి పిల్లల పట్ల సానుకూలంగా ఉంటుందని మనం ఎలా ఆలోచించగలం? మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయండి అంటే మా దగ్గర డబ్బులు లేవంటారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మొత్తంలో రెండు వేల ఐదు వందల కోట్లు మేము ఆల్రెడీ ఖర్చు పెట్టాము. ఇంకా ఆరు వేల కోట్లు పెడితే పర్మనెంట్ గా పదిహేడు మెడికల్ కాలేజీలు మనకు అందుబాటులోకి వస్తాయి. రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తాయి. మరి ఇలాంటి వాళ్ళు ఎవరు ఫారినర్లు చదువుకునే అవసరం ఉండదు కదా. క్వాలిటీ ఎడ్యుకేషన్ మనకు వస్తుంది కదా. నాణ్యమైనటువంటి టెర్షియరీ కేర్ పేదలకి అందుబాటులోకి వస్తుంది కదా. వీటన్నిటిని వదిలేసి మా దగ్గర డబ్బులే మేము కట్టమంటారు. నేను అడుగుతా ఉన్నా, మీ కలల రాజధాని కట్టుకోవడానికి ఎనభై వేల కోట్లు అప్పు చేయడానికి మీకు చేతులు వస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద పిల్లల, పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం, పేద ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ఆరు వేల రూపాయలు మీకు అప్పు చేయడానికి కష్టమైపోతుందా? ఇది ఎక్కడ న్యాయం? ఇది ఇది ఎక్కడ న్యాయం? ఇది హెల్త్ మినిస్టర్ ఎవరున్నారో దీనిపైన తక్షణమే దృష్టి పెట్టాలి. ప్రైవేటైజ్ చేసేస్తాం, ప్రైవేట్కి ఇచ్చేస్తాం, పీపీపీ మోడల్ ఇచ్చేస్తాం అనేది యాబ్సర్డ్ ఆలోచన. ఇది ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ పాలసీలు మారుతూ ఉంటే ఎలా అవుతుంది? ఇది తప్పిది. ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజలు, మీన్ ప్రజల ఆస్తుల్ని ప్రజలకే చెందేట్టుగా ప్రభుత్వం ఆరు వేల కోట్లు తక్షణమే మంజూరు చేసి ఆ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా పూర్తి చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమైతే డిమాండ్ చేస్తూ, మరి అలాగనే రెండు మూడు అంశాలు ఉన్నాయి మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో. ఆ అంశాలని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మీతో రెండు విషయాలు మాట్లాడతారు.
జనరల్గా మాట్లాడు.
అది క్లిప్ అన్నది తీసుకట్టారు, మ్యాగ్నెట్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే విదేశీ వైద్య విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కావాలని గత కొన్ని రోజుల నుంచి శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న సందర్భంలో కూడా వాళ్ళని దుర్మార్గంగా జుట్టు పట్టుకొని మహిళలను లాగటం, కాళ్లతో తొక్కి విద్యార్థుల్ని కొట్టడం, మళ్ళీ అరవై తొమ్మిది మంది మీద కేసులు పెట్టడం చాలా దారుణమైన అంశం. వాళ్ళు మెడికల్ విద్యార్థులు అంటే డాక్టర్లు, కాబోయే డాక్టర్లు, వాళ్ళ మీద కూడా మీ రెడ్ బుక్ రాజ్యాంగం రాయటం అంటే ఎంత దారుణమైన అంశమో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆలోచించుకోవాలి.
సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంటే మీ ప్రతిపక్షం కాబట్టి అన్యాయంగా కేసులు పెడుతున్నారు, లోపల పెడుతున్నారు, మరి అట్లానే జైల్లో పెడుతూ ఉన్నారు. కానీ ఈరోజు మెడికల్ విద్యార్థులు వాళ్ళు చేసిన పాపం ఏంటి, వాళ్ళు చేసిన తప్పేంటి? వాళ్ళని నడి రోడ్డు మీద ఈడ్చుకు వెళ్లే కార్యక్రమం, మహిళలను కూడా చూడకుండా చాలా దారుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పనిచేస్తున్న తీరు చాలా దారుణంగా ఉంది. ఈరోజు ఒకటే మూడు డిమాండ్లు వాళ్ళు మెయిన్గా అడిగేది. అక్కడ చదువుకొని వచ్చిన తర్వాత F M G foreign medical graduation exam రాసిన తర్వాతనే మన దేశంలో అడుగు పెట్టాలి. ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత ఇంటర్న్షిప్ చేస్తున్నారు ఒక సంవత్సరం. ఇంటర్న్షిప్ చేసిన తర్వాత ఇప్పుడు ఎందుకు మీరు రిజిస్ట్రేషన్ ఇవ్వట్లేదు? అసలు ఎఫ్ఎంజీ ఎగ్జామ్ క్లియర్ అయిన తర్వాత వాళ్ళన్నీ క్లియర్ వీళ్ళు వాళ్ళన్నీ క్లియర్ చేసుకున్నట్టే సబ్జెక్టులు కానీ అక్కడ కోర్సు కానీ. ఆ ఎగ్జామ్ పెట్టిన తర్వాత మీరు ఇంటర్న్షిప్ ఇచ్చే ముందే ఆలోచించుకోవాలి, వాళ్ళు డిగ్రీ పూర్తయిందా లేదా, వాళ్ళు పూర్తిగా అక్కడ చదివారా లేదా, ఆన్లైన్ క్లాసులు జరిగాయా లేదా అనేది ఎఫ్ఎంజీ ఎగ్జామ్ ముందే మీరు ఆలోచించుకోవాలి. ఎఫ్ ఎఫ్ఎం ఎన్ఎంసీ క్లియర్ చేసిన తర్వాతనే ఎఫ్ఎం ఎఫ్ఎంజీ ఎగ్జామ్ రాస్తారు.
ఎన్ఎంసీ క్లియర్ చేసుకో.
ఆ F M G equivalent to Indian degree ఆ ఎగ్జామ్ క్లియర్ అయిన తర్వాతనే వాళ్ళు ఇండియాలో అడుగు పెడతారు, భారతదేశంలో అడుగు పెడతారు, మన రాష్ట్రంలో అడుగు పెడతారు. వాళ్ళకు మళ్ళీ ఇంటర్న్షిప్ అన్నారు. ఇంటర్న్షిప్ కూడా పాపం స్టైఫండ్ లేకుండా ఇక్కడున్న డాక్టర్లతో పాటు ముప్పై ఆరు గంటలు డ్యూటీలు చేశారు, కష్టపడ్డారు. వాళ్ళ కుటుంబాలు ఇవాళ ఎన్నో ఆస్తులు అమ్ముకొని బ్యాంకుల్లో లోన్లు తీసుకొని కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకొని వాళ్ళు వస్తున్నారు. ఇవాళ నువ్వు ఎట్లాగో ఇక్కడ మెడికల్ కాలేజీలో అనుమతులు ఇవ్వవు, ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సీట్లు ఇస్తావంటే మాకు వద్దని రాస్తారు. మరి బయట చదువుకొని వస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయరు. ఏమిటి దుర్మార్గం అని అడుగుతా ఉన్నాం. ఇంత దారుణంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు ఈరోజు ఈ ప్రభుత్వం? ఎందుకు వీళ్ళ మీద కూడా కక్ష కట్టారని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. చాలా దారుణమైన మొదటి అంశం, ఎగ్జామ్ క్లియర్ అయితే మీరు కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేయాలి. రెండోది, ఈరోజు ముఖ్యంగా ఇతర రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో జరుగుతున్నాయి, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు జరగట్లేదు పర్మనెంట్ రిజిస్ట్రేషన్స్? ఆ రిజిస్ట్రేషన్స్ ఇతర రాష్ట్రాల్లో జరిగినప్పుడు, ఇదే కాలేజీలో చదివిన ఇతర రాష్ట్ర విద్యార్థులకు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు జరగట్లేదు? ఇది మా రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్, పోనీ మీరు చెయ్యరు, ఎన్ఓసీలు ఇవ్వండి, వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళు చేయించుకొని అక్కడే వాళ్ళు పూర్తి చేసుకుంటారు. ఎన్ఓసీలు ఇవ్వడానికి కూడా మీకు అభ్యంతరం ఏంటి? ఈ మూడు పాయింట్లు మెయిన్గా అడుగుతున్నాం. అదేవిధంగా అరవై తొమ్మిది మంది మీద కేసులు పెట్టారు విద్యార్థిని విద్యార్థుల మీద. తక్షణమే ఈ కేసుల్ని మీరు తీసివేయాలి. మా డిమాండ్, ముఖ్యమైన డిమాండ్. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పంపించారు.
ఆయన చెప్పేది ముఖ్య ఉద్దేశం, ఇలాంటి అమాయకులైన విద్యార్థిని విద్యార్థుల మీద కేసులు పెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు, వాళ్ళకి ఇప్పుడే రిజిస్ట్రేషన్లు అవన్నీ కూడా పూర్తి చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ పంపించారు. మీరు కానీ చేయకపోతే ఆయన త్వరలోనే ఆయన టైం తీసుకొని ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వస్తే ఏ విధంగా ఉంటుందో మీకే తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్తాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు. ఈరోజు ఐపీఎస్ ఆఫీసర్లు రాజీనామా చేస్తున్నారు, జడ్జిలు మాట్లాడుతున్నారు, ఇవాళ ట్రోల్ చేస్తున్నారు జడ్జిలు, ఇవాళ వైద్య విద్యార్థుల్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్ళి కొడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దయచేసి పరిపాలన మీద కొంచెం దృష్టి పెట్టండి. పదమూడు నెలల నుంచి ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ లేడు, రిజిస్ట్రార్ లేడు. పదమూడు నెలల నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ ఆఫీస్ బేరర్స్ కూడా వేయలేదు. ఎంత దారుణంగా పరిపాలన సాగుతుందో వాళ్ళ దృష్టి అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవరిని లోపల పెట్టాలి, ఏ కార్యకర్తని కొట్టాలి, ఏ కార్యకర్తని చంపాలి అని తప్ప వీళ్ళు ఇంతవరకు కూడా ఇలాంటి అడ్మినిస్ట్రేషన్ మీద ఇంతవరకు దృష్టి పెట్టలేదు. కనీసం ఇలాంటివన్నా కంప్లీట్ చేపించి వైద్య విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి ఒక డాక్టర్గా మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు, ఎన్ని ఖర్చు పెట్టుకున్నారో మా తల్లిదండ్రులు మాకు తెలుసు. ఆ కష్టంతో మేము చెప్తా ఉన్నాం, దయచేసి వాళ్ళతోటి చెలగాటలు ఆడొద్దు. హెల్త్ మినిస్టర్ గారు తొందరగా నిర్ణయం తీసుకొని వాళ్ళకి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చాలు, ఇంకెందుకు మాట్లాడతారా? మాట్లాడే ఎందుకు ఇంక మాట్లాడారు కదా, మాట్లాడాల్సిందేనా?
మాట్లాడే నువ్వు ఇది పట్టుకో, మాట్లాడు.
పిల్లకాయలు ఏమైనా మాట్లాడతారంటే మాట్లాడదు. పిల్లలు.
అందరికీ నమస్కారం. ప్రధానంగా కోవిడ్ వలన కానీ, ఉక్రెయిన్ వారు వలన కానీ వివిధ దేశాల్లో చదువుకుంటున్నటువంటి వైద్య విద్యార్థులు భారతదేశానికి వచ్చినప్పుడు మన దేశం కూడా వీళ్ళని తరలించింది. వాళ్ళ రక్షణే ముఖ్యంగా మన దేశాన్ని తరలించింది. ఆ టైంలో వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ ఉండి ఆన్లైన్లో క్లాసులు అటెండ్ అయ్యారు. ఇది భారతదేశంలో కూడా జరిగింది. ఇక్కడున్న మెడికల్ గ్రాడ్యుయేట్స్ కూడా ఇదే చేశారు, ఇలాగే అటెండ్ అయ్యారు. కాకపోతే ఇప్పుడు ఏంటి తేడా, వీళ్ళు విదేశాల్లో చదువుకున్నారు కాబట్టి వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు ఆన్లైన్ అయిన తర్వాత మళ్ళా ఆ దేశాలకు వెళ్ళి మిగతా కోర్సు యాభై నాలుగు నెలలు పూర్తి చేసి ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ పూర్తి చేసి ఇంటర్న్షిప్ పూర్తి చేసిన వాళ్ళకి ఇప్పుడు మన వాళ్ళు ఇవ్వట్లేదు. దేశమే, భారతదేశమే అసలు ప్రపంచం మొత్తం కోవిడ్ని ఎలా చూసిందో మనం చూసాం.
ఇంటర్మీడియట్ టెన్త్ వాళ్ళనే మనం ఎగ్జామ్ లేకుండా చేసాం. ఆ డాక్టర్లు అలా చేయమని కాదు నేను నా ఉద్దేశం. వీళ్ళంతా కూడా ఆన్లైన్లో అటెండ్ అయ్యి మళ్ళా మిగతా పీరియడ్ ఆ దేశాల్లోకి వెళ్ళి ఆ స్టిపులేటెడ్ పూర్తి పీరియడ్ పూర్తి చేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ మళ్ళా మనం పెట్టిన ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు, పాస్ అయిన తర్వాత ఇంటర్న్షిప్ చేసిన వాళ్ళు, మరి వీళ్ళకి ఇవ్వడానికి ఏంటి? ఇందులో ఇందులో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో వీళ్ళకి ఇస్తున్నారు, మనకెందుకు ఇవ్వట్లేదు? రెండు, ఇప్పుడు మన పిల్లలు ఏం చేస్తున్నారు కొత్తగా, అసలు మనకెందుకు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్కి పక్క రాష్ట్రాలకు వెళ్దాం, అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుందాం, అవసరమైతే అక్కడ మనం ఇంటర్న్షిప్ చేసుకుందాం అని అంటున్నారు. ఇది మన రాష్ట్ర దౌర్భాగ్యం. ఖచ్చితంగా ఎన్టీఆర్ ఈ మెడికల్ ఏపీ మెడికల్ కౌన్సిల్ మొండి వైఖరిని విడనాడి పెద్ద మనసుతోటి ఖచ్చితంగా వీళ్ళందరికీ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వాల్సిందే. మీరు ఎవరో కోర్టుకి వెళ్ళారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, ఇది ఒక్క ఏపీకేనా, ఇంకెక్కడా లేదా? ఓన్లీ ఆంధ్రప్రదేశ్కేనా కోర్టు? కాదు కదా. కాబట్టి ఇట్లా చేయొద్దు. కనీసం మనం ఎలాగా మెడికల్ కాలేజీలు పెట్టాం, పెట్టిన వాటిని మనం ఎలవ్ చేయం, వైద్యం అందించం, వైద్య విద్య లేదు, ఏమీ లేదు. కనీసం వాళ్ళ సొంత ఖర్చులతో పైకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఆన్ పార్ విత్ మన ఇండియన్స్లో చూడటానికి ఏంటి ఇబ్బంది? కాబట్టి మొండి వైఖరిని విడనాడాలి. సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి వాళ్ళకి వెంటనే ఇవ్వాలి. వాళ్ళు ఎవరు? వాళ్ళు ఏమైనా విద్యార్థులా? కాదు కదా, జూనియర్ డాక్టర్లు కదా, అంతా ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళు కదా, ఇంటర్న్షిప్ పూర్తి చేసిన వాళ్ళు కదా. మరి వాళ్ళ పట్ల మీ ప్రవర్తన ఏంటి? ఇది కరెక్ట్ కాదు కదా. దయచేసి ఖచ్చితంగా ఎప్పుడైనా సరే మొండి వైఖరిని విడనాడి పెద్ద మనసుతో మీరు చేయాల్సిన పని, వాళ్ళని మీరేం కనికరించక్కర్లే. మీరు చెప్పిన ప్రిస్క్రి ప్రిస్క్రైబ్డ్ ఫామ్లోనే అన్ని పూర్తి చేశారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.
నిన్న జరిగిన విషయం అందరికీ తెలిసి ఉంటుంది. మా పట్ల పోలీసులు కానీ ఏపీఎంసీ మెంబర్స్ కానీ ఎలా బిహేవ్ చేశారో మీ అందరికీ ఆల్రెడీ సోషల్ మీడియాలో అందరూ చూసుంటారు. మేము టెర్రరిస్టులమో లేకపోతే రౌడీ షీటర్లమో కాదండి. మమ్మల్ని రోడ్ల మీద ఈడ్చుకెళ్ళి ఇలా బిహేవ్ చేసి నా బట్టలన్నీ చింపి నా గాయాలన్నీ ఇలాగా ఇలా చేసుకుంటూ మేము ఎవరమో కాదండి, వైద్య విద్య అందించే వాళ్ళం. మాకు ఏ ఎప్పటి నుంచి ఈ సమస్య పదమూడు నెలలుగా సాగుతుందండి. ఈ సమస్య దాదాపు రాష్ట్రంలో పదిహేను వందల మంది విద్యార్థులు ఆగిపోయారు. ఒకసారి ఆలోచించండి, నిజంగానే మీరు వైద్యాన్ని ప్రజలకు అందించాలనుకుంటే పదిహేను వందల మంది విద్యార్థులు సొసైటీలోకి వస్తే ఎంతమందికి వైద్యం అందుతుంది? అది మీరు ఆలోచించండి ఒకసారి. అంతమందిని మీరు ఆపేసి మీరు వైద్యాన్ని అంటే దూరం చేస్తున్నారు ప్రజల నుంచి తప్ప ఏం చేయట్లేదు. నాకు ఎప్పుడైతే ఈ రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ అన్ని ఆ రిజిస్టర్ అనే అతనే నాకు సంతకం పెట్టి నువ్వు ఒక సంవత్సరం చేస్తే చాలు అని చెప్పి ఇచ్చారు. ఆ సంవత్సరం చేస్తే చాలు అని చెప్పి ఇచ్చిన తర్వాత కూడా వితౌట్ ఎనీ ఇంటిమేషన్ నువ్వు ఇంకో సంవత్సరం చెయ్యాలి అని చెప్తే దేని బేసిస్ మీద మేము చేస్తాం?
ఎన్నో మీటింగ్లు జరిగాయి. బాడీ ఫామ్ అయిన తర్వాత చైర్మన్ గారు వచ్చారు. చైర్మన్ గారు మాకు సానుకూలంగా మాట్లాడుతున్నాము, నీ వైపు అంతా ఉంది, మేము ఈ సమస్యను పరిష్కరిస్తామని ప్రెస్ మీట్లోనే చెప్పారు, పేపర్ దీంట్లో ఇచ్చారు, అన్నింటిలోనే ఇస్తున్నారు, సానుకూలంగానే ఇస్తున్నారు. కానీ అక్కడ పని మాత్రం జరగట్లేదు. అడుగుతుంటే మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటున్నారు. మేము ఇండియాకి వచ్చిన తర్వాత ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ అనేది కంప్లీట్ కంప్లీట్ చేసి మమ్మల్ని ఢిల్లీకి పిలుస్తారు. ఢిల్లీకి పిలిచి అక్కడ మా డిగ్రీలు, మా డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి ఒక ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇస్తారు. ఆ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఎలా ఇస్తారు? ఆల్రెడీ వెరిఫికేషన్ అయిన తర్వాతనే ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి మేము రాష్ట్ర ఏదైతే మేము తెలంగాణ అయితే తెలంగాణ మెడికల్ కౌన్సిల్, ఆంధ్ర వాడిని అయితే ఆంధ్ర మెడికల్ కౌన్సిల్కి నేను వచ్చి ఇక్కడ నేను చూపిస్తే వీళ్ళు మళ్ళా వెరిఫికేషన్ చేసి మాకు ఇంకొక వన్ ఇయర్ అలాట్మెంట్ ఆర్డర్ ఇస్తారు, ఇంటర్న్షిప్ చేయండి అని. ఆ వన్ ఇయర్ అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వెరిఫికేషన్ అయిన తర్వాతే కదా ఇచ్చారు. అంటే మీరు పని చేయించుకునేటప్పుడు వెరిఫికేషన్లు, మేము మాకు కావాల్సిన పిఆర్ అడిగినప్పుడు మాత్రం మీరు మళ్ళీ వెరిఫికేషన్ అంటారు. మీరు మా డాక్యుమెంట్స్ అన్ని మాకు ఇవ్వకుండా, మా పిఆర్లు మాకు ఇవ్వకుండా, మా ముందు బ్యాచ్ వాళ్ళకి ఇంటర్న్షిప్ కంప్లీషన్ సర్టిఫికేట్ అనేది ఇచ్చి వాళ్ళని పిఆర్ల దగ్గర ఆపి ఇబ్బంది పెడుతున్నారు. నే రీసెంట్గా రిలీవ్ అయిన వాళ్ళకి ఇంటర్న్షిప్ కంప్లీషన్ సర్టిఫికేట్లు ఇవ్వకుండా, అసలు ఇంటర్న్షిప్ చేసినట్టే గుర్తింపు ఇవ్వకుండా పెడుతున్నారు. మా తర్వాత వచ్చిన బ్యాచెస్ వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఇంటర్న్షిప్ చేయండి అంటున్నారు. ఎన్ఎంసీ అన్ని రాష్ట్రాలకి ఒకటేనండి, ఒకటే ఎన్ఎంసీ ఉంటుంది. అది అన్ని రాష్ట్రాలకి ఒకటే గైడ్ లైన్స్ ఇస్తుంది. అన్ని రాష్ట్రాలు కూడా ఆ గైడ్ లైన్స్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. అడుగుతుంటే మేము ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ఫాలో అవుతున్నామని అంటున్నారు. మరి ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ఫాలో అవుతున్నప్పుడు అందులోని నాకు అర్థం కాలేదు, మేము మళ్ళీ ఎన్ఎంసీని సంప్రదించాలి అంటే అన్ని రాష్ట్రాలకి అర్థమవుతున్న ఎన్ఎంసీ గైడ్ లైన్స్ మీకు ఎందుకు అర్థం కావట్లేదు? అప్పుడు లోపం ఎవరిలో ఉంది? మీరు ఎందుకని దీన్ని చదవలేక, అంటే మీకు అక్కడ ఇచ్చిన ఎన్ఎంసీ గైడ్లైన్స్ క్లియర్గా చదవడానికి ఏంటి ఇబ్బంది? పోనీ మీకు అంతగా అర్థం కాలేదంటే మా బయటకు వచ్చి మాట్లాడండి, లేకపోతే మా తరపున ఎవరినో ఒకరిని కూర్చోబెట్టి మాట్లాడించండి, మేము మాట్లాడతాం లేదా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లేదా ఎన్ఎంసీకి వెళ్తున్నారు వెళ్తున్నారు అంటున్నారు, ఎన్నిసార్లు వెళ్తారంటే దాదాపు కౌన్సిల్ ఫార్మ్ అయిన తర్వాత ఇంచుమించు ఒక ఐదు సార్లు మేము ఎన్ఎంసీని సంప్రదించామని చెప్పారు. రిజల్ట్ మాత్రం ఏమీ లేదు. నిన్నటి వరకు సానుకూలంగా ఉందని చెప్పి ఆ నోటీస్ చూపించండి. ఏపీఎంసీ వాళ్ళే ఈ నోటీస్ ఇచ్చారు. ఎవరెవరికి ఒక సంవత్సరం వేయాలి, ఎవరెవరికి రెండు సంవత్సరాలు వేయాలి, ఎవరెవరికి మూడు సంవత్సరాలు ఉంటుంది, ఏం క్రైటీరియా ఫాలో అవ్వాలని ఎన్ఎంసీ కిందన చైర్మన్ గారి సంతకం ఇది. ఇవన్నీ ఫాలో అయిన తర్వాత మళ్ళా నిన్న మీటింగ్లో మినిస్టర్ గారిని కలిసాము, మళ్ళా మళ్ళా ఎన్ఎంసీని సంప్రదించాలి అంటున్నారు. చైర్మన్ గారు మీరు ఎన్ఎంసీ సలహాదారుడే కదా, ఇప్పుడున్న చైర్మన్ గారు one of the N M C member advisor. ఇతను ఫోన్ మాట్లాడినా సరిపోతుంది, లేకపోతే అక్కడ వాళ్ళతో సంప్రదించి ఒక మెయిల్ పెట్టినా సరిపోతుంది. ఈ రోజుల్లో కమ్యూనికేషన్ అనేది పెద్ద ఇబ్బంది కాదండి. దానికి డైరెక్ట్గా ఎన్ఎంసీకి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అంటే ఇది మా టైంని వేస్ట్ చేసి సంవత్సరానికి ఒకసారి జరుగుతుందండి నీట్ ఎగ్జామ్. మాకు అప్లికేషన్లు అయిపోయిన తర్వాత ఇలాంటి నోటిఫికేషన్లు ఇస్తే మేము మళ్ళీ ఇంకో సంవత్సరం వెయిట్ చేయాలి నీట్ పీజీకి ఎగ్జామ్ రాయడానికి. ఇవన్నీ మా టైం వేస్ట్ చేయడానికి తప్ప, పోనీ మేము ఏదైనా కోర్టులోని కేసు వేసి దాని గురించి మాట్లాడదాము అంటే ఆ కోర్టు కేసు కూడా సరైన ఇది లేనందువలన ఈ డెసిషన్ని A P board, A P medical council బోర్డుకే వదిలేస్తున్నామని court order వచ్చిందే కానీ మీ వైపు న్యాయం ఉంది, మీరు కేసు గెలిచారు అని ఎక్కడ ఇవ్వలేదు. కానీ దాన్ని వీళ్ళు ఎలా మార్చారు, మేము కేసు గెలిచామని చెప్పి మాట్లాడుతున్నారు. పాత సర్క్యులర్స్ని కోర్టులోని ప్రవేశపెట్టి వాళ్ళ వైపు తప్పు ఉందని చెప్పి మమ్మల్ని చూపిస్తున్నారు. ఇది నిజంగా మాట్లాడుతున్న విషయం ఏంటంటే అసలు ఎఫ్ఎంజీల విషయం అనేది రాష్ట్రంలో ఎవ్వరికీ అవగాహన లేదు. అవగాహన లేనప్పుడు దాని గురించి మినిమం ఫస్ట్ స్టడీ చేయండి. స్టడీ చేసిన తర్వాత దాని గురించి మాట్లాడండి. ఈ నిన్న కూడా మీటింగ్ జరిగింది, సాయంత్రం మీ గురించి మాట్లాడారు, ఇదంతా పొలిటికల్ వైపు వెళ్తుంది కాబట్టి రెండు మూడు నెలలు టైం పడుతుంది అంటున్నారు. మా బాధలు వినడానికి ఎవరు ముందుకు వస్తే వాళ్ళ దగ్గరికి మేము వెళ్తున్నామే తప్ప మేము ఏ పొలిటికల్ పార్టీకి నేను ఇది నేను దీని వైపు దీని తరపున ఉన్నాను దాని తరపున ఉన్నానని నేను చెప్పట్లేదండి. మా బాధలు వినేవారు లేరండి. ఇదే గవర్నమెంట్ మాకు పాజిటివ్గా స్పందించి మా ముందుకు వస్తే మేము ఎందుకండి ఇలాంటివన్నీ చేస్తాము? మా బాధలు చెప్పుకోవడానికి ఎవరు లేరు కాబట్టి మా బాధలు ఎవరు వింటే వాళ్ళ దగ్గరికి మేము వెళ్తున్నామండి. ఇంతకన్నా నేను.